350 గజాలండి ఇది. ఇలాగా కార్నర్ కార్నర్ ఇది. 350 గజాలు, గజం 1,60,000 చెప్తున్నారండి ఫైనల్గా. ఈ హనుమంతవాక అండి. హనుమంతవాక నుంచి లెఫ్ట్ సైడ్ రోడ్ ఇది. టూ రోడ్ కార్నర్ బిల్డింగ్ ఇది. టూ రోడ్ కార్నర్ ఇది. ఇలాగా హౌస్, మంచి హౌస్ అండి ఇది. ఇలా ఫర్ సేల్ 1,60,000 గజం, ఉడా సైటు, 350 గజాలు అండి. ఇలా 350 గజాలు ఫర్ సేల్ హౌస్, టూ road corner. Hanumanthu వాక నుండి జస్ట్ లెఫ్ట్ సైడ్ రోడ్లో ఇలా బీచ్కి వెళ్తుంది. ఇలా భీమిలి బీచ్కి వెళ్ళే రోడ్ ఇది. భీమిలి బీచ్కి వెళ్ళే రోడ్ అండి ఇది. కమర్షియల్ సైట్ ఇది. హౌస్ కమర్షియల్ హౌస్ ఇది. 350 గజాలు, ఉడా site, south and west corner, గజం 1,60,000. పోలమమ్మ టెంపుల్ దగ్గర.